మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి నమస్తే. అయితే విషయం ఏంటంటే సార్, అయితే నేను ప్రజాపాలనలో అప్లై చేసుకున్నా ఇందిరమ్మ ఇల్లు గురించి. అయితే మాది మోర్తాడ్, నిజామాబాద్ డిస్టిక్. అయితే మోర్తాడ్లో నేను ప్రజాపాలన గురించి అప్లై చేసుకుంటే, అయితే అది మరి మోర్తాడ్ వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళు చేసిన మిస్టేక్కి అది వచ్చేసి దొన్పల్లికి జంప్ అయిపోయింది సార్. అయితే నాకు న్యాయం చేయాలా సార్ కంపల్సరీ. చాలా సంవత్సరాల నుంచి ఇల్లు లేక కిరాయి ఉంటున్నా. ప్రజాపాలనలో అప్లై చేసుకున్నా, ఇక కంపల్సరీ వస్తుందని చెప్పేసి ఆశతో ఉన్నా. అయితే నాకు వచ్చింది, కానీ మోర్తాడ్లో కాదు దొన్పల్లి వచ్చింది అని చెప్పి తెలిసింది. అయితే ఇది మరి ఎట్లా నా అప్లికేషను ఎట్లా దొన్పల్లి షిఫ్ట్ చేసిర్రు, దీని బాధ్యులు ఎవరు అని చెప్పేసి తెలుసుకొని కొద్దిగా వీళ్ళందరి మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా సార్ మీ నుంచి. ఈ విషయంలో ఒక గత 15 రోజుల నుంచి నేను బాగా సఫర్ అవుతున్నా. ప్రతిరోజు మన ఎంపీడీఓ మేడం గారికి, మోర్తాడు ఎంపీడీఓ మేడం గారికి, సెక్రటరీ గారికి, దొన్పల్లి సెక్రటరీ గారికి, వీళ్ళందరికీ రోజు కాల్ చేసి అడుగుతున్నా. ప్లస్ మోర్తాడు గ్రామ పంచాయతీ కూడా ఒక 2 సార్లు పోయి వచ్చిన. ఒక 15 రోజుల నుంచి బాగా సఫర్ అవుతున్నా సార్. ఇక రేపే లాస్ట్ డేట్ అని చెప్పేసి అంటున్నారు. అయితే దీని విషయంలో మీరు కొద్దిగా స్పందించి, మీరు ఇలానే చాలా వరకు నాకు తెలిసి అప్లికేషన్స్ ఇట్లా వేరే వేరే విలేజ్లకు జంప్ చేయించారు. దీనికి కారణమైన ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకొని నాకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నా సార్. జై హింద్.